Hello friends, welcome back to our channel. భారతదేశంలో చాలా హిందూ దేవాలయాలు చాలా పురాతనమైనవే ఉన్నాయి. కానీ అప్పటి నిర్మాణాలు ఇప్పటి సైన్స్ కూడా అందడం లేదు. ఎందుకంటే ఎవరు ఊహించని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి ఆలయాల్లో. ఇది ఎలా సాధ్యమవుతోంది అన్నది ఇప్పటికీ ఇంజనీర్లకు, శాస్త్రవేత్తలకు అంతు చిక్కడం లేదు. అలాంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయని మన దేశంలో వాటి నిర్మాణాలు అలనాటి వైభవానికి, ఇంజనీరింగ్ ప్రతిభకు తార్కాణాలుగా నిలుస్తూనే ఉన్నాయి. సహజంగానే పలు దేవాలయాల్లో దేవతామూర్తులను భానుడు తెల్లవారుజామున లేలేత కిరణాలతో అభిషేకించడం సాధారణంగా చూస్తూ ఉంటాం. ఇలాంటి ఆలయాలు కొన్ని ఉన్నాయి. ఇక ప్రత్యేకమైన రోజుల్లో మూల విరాట్ను సూర్యకిరణాలు తాకే ఆలయాలు కూడా ఉన్నాయి. వాటికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్లోని సీతారాముల వారి దేవస్థానంలో మాత్రం భానుడు అస్తమించే సమయంలో సీతారాముల వారిని అభిషేకించడం గురించి ఎప్పుడైనా విన్నారా? అది కూడా ఉగాది రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ అద్భుతం ఆవిష్కృతమవుతుంది. దీంతో సీతారాముల దేవస్థానానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకుంటారు. స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే ప్రకాశం జిల్లా చీరాల మండల పరిధిలోని దేవాంగపురి గ్రామంలోని శ్రీ సీతారాముల వారి దేవస్థానం. ఈ ఆలయం శ్రీ సీతారాముల వారిని కొన్ని నిమిషాల పాటు సూర్య భగవానుడు అస్తమించే సమయంలో తన కిరణాలతో స్వామివారిని అభిషేకించడం ఆనవాయితీగా వస్తోంది. మరోసారి అలాంటి అద్భుతమే జరిగింది. ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించిన భక్తులు పరవశించిపోయారు. శ్రీ సీతారాముల వారి దేవస్థానం సుమారు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని స్థానికులు చెబుతూ ఉంటారు. ప్రతి ఏడాది తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ముందు రోజు నుంచి వరుసగా మూడు రోజుల పాటు సూర్య భగవానుడు శ్రీ సీతారాముల వారిని అస్తమించే వేళలో సూర్యకిరణాలతో అభిషేకించడం ఆనవాయితీగా వస్తోంది. కేవలం ఉగాది పండుగ మూడు రోజుల పాటు మాత్రమే ఈ అరుదైన ఘటన చోటు చేసుకుంటుంది. అయితే ఇది నేటికి ఖగోళ శాస్త్రవేత్తలకు సైతం సీతారాముల వారిని కొన్ని నిమిషాల పాటుగా సూర్య భగవానుడు సూర్యకిరణాలతో అభిషేకించారు. ఈ అరుదైన అద్భుతాన్ని తిలకించేందుకు చీరాల పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి తరలివచ్చారు. సూర్య భగవానుడు శ్రీ సీతారాముల వారిని అభిషేకించే దృశ్యాన్ని తిలకించిన భక్తులు దేవతామూర్తుల సేవలో పులకించిపోయారు. ఈ సందర్భంగా దేవతామూర్తులకు భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.